హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఈ వీడియో తీయడానికి అయితే ఒక రీజన్ ఉందండి. బట్ రీజన్ చెప్పే ముందు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ సజెషన్ అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇక రీజన్ విషయానికి వస్తే ఒక హ్యాపీనెస్ని అయితే మీతో షేర్ చేయడానికి వచ్చాను. ముందుగా 3 డేస్ బ్యాక్ అయితే ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదా. ఆ వీడియోకి నాకు ఒక కామెంట్ వచ్చింది. అందులోనూ తను నా సబ్స్క్రైబర్, తెలిసిన వాళ్ళు కూడా, అక్క మీరు నెయ్యి చేసే విధానం నచ్చింది, ప్రాసెస్ నచ్చింది, కుదిరితే పంపివ్వగలుగుతారా అన్నారు. ఆ కామెంట్ చూడంగానే నాకు హ్యాపీ అనిపించింది. అందుకే వెంటనే ఈ బాక్స్లో నేను స్టోర్ చేసి పెట్టాను తనకి పంపిద్దామని. అండ్ ఆ కామెంట్ చూడంగానే అనిపించింది, అరే మనము ఎందుకు ట్రై చేయకూడదు, హోమ్ మేడ్ రెసిపీస్ ఆర్డర్ తీసుకోవచ్చు కదా అని అనిపించింది. బట్ మన సబ్స్క్రైబర్స్తో మన ఫ్యామిలీతో ఒకసారి షేర్ చేసుకుందాము అని మీ ముందుకైతే వచ్చాను. ఇదైతే నేను ఫ్రీగానే పంపిస్తున్నాను. ఇక నా ఆలోచన విషయానికి వస్తే ఇంట్లోనే హోమ్ మేడ్ బిర్యానీస్ కానీ, పికిల్స్ కానీ, నాన్ వెజ్, వెజ్ ఇలా చేసి ఆర్డర్స్ తీసుకుందామనే ప్లాన్లో ఉన్నాను. ప్రస్తుతానికైతే మంచిర్యాల, బెల్లంపల్లి ఇటు చుట్టుపక్కల సరౌండింగ్స్ ఆర్డర్ తీసుకుందాము అనే థాట్లో ఉన్నాను. ఈ థాట్ అనేది మీతో షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకు వచ్చాను. మీరు ఏమనుకుంటున్నారు? నా రెసిపీస్ చూస్తున్నారు, నా ఛానల్ చూస్తున్నారు కదా, మీకేమనిపించిందో సజెషన్ ఇవ్వండి. ఒకవేళ పర్లేదు మన వాళ్ళ నుంచి పాజిటివ్ రెస్పాండ్ ఉంది అనుకుంటే నేను ఆర్డర్స్ తీసుకుంటాను, హోమ్ మేడ్ ఫుడ్ డెలివరీ ఆ ప్లాన్ అనేది చేస్తాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో నాకు సజెషన్ ఇవ్వండి. ఇదైతే నేను ఆర్డర్ అనేది ఫ్రీగానే పంపిస్తున్నాను. ఆ అమ్మాయి వచ్చేసి తాండూరు, అటు రూట్లో హస్బెండ్ వెళ్తున్నారు, తనతోటే పంపిస్తున్నాను. కుదిరితే తనతో కూడా రివ్యూ ఎలా ఉంది అనేది వీడియో తీపించి క్లిప్ అనేది పోస్ట్ చేస్తాను. మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి నా వీడియోస్ అనేది చూడండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.